Welcome to Biology Panthulu A I YouTube channel. నేను మీ బయాలజీ పంతులు. సో ఈరోజు సైకాలజీలో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయినటువంటి అభ్యసన సిద్ధాంతాలు, వాటి యొక్క ముఖ్యాంశాల గురించి తెలుసుకుందాం. సో ఈ యొక్క కాన్సెప్ట్ నుంచి ఖచ్చితంగా ఒకటి కానీ రెండు బిట్స్ కానీ వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్దాం. సో టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎంతో కష్టపడి ఈ యొక్క వీడియోస్ చేస్తున్నాను, ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్స్ మాత్రమే వీడియో చేయబోతున్నాను. సో మీ యొక్క టయాన్ని నేను వృధా చేయను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. సో ఫస్ట్ థియరీ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. దీన్నే క్లాసికల్ కండిషనింగ్ అని కూడా పిలుస్తారు. సో దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త Ivan Pavlov. So one more important point, Ivan Pavlov ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి? ఇవాన్ పావ్లోవ్ రష్యా దేశానికి చెందినటువంటి సైంటిస్ట్. సో ఈ యొక్క ఈ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతానికి గల మారు పేర్లు, సో ఏ ఏ మారు పేర్లు ఉన్నాయంటే సాంప్రదాయక నిబంధనం మరియు ఎస్ టైప్ నిబంధనం లేదా ఉద్దీపన సిద్ధాంతం, మరియు ఎస్ఆర్ టైప్ నిబంధనం అని కూడా పిలుస్తారు. ఎస్ఆర్ టైప్ మీన్స్ ఉద్దీపన ప్రతిస్పందన నిబంధనం అని కూడా పిలుస్తారు. అదర్వైజ్ వన్ మోర్ నేమ్ నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. సో ఈ యొక్క సిద్ధాంతం యొక్క భావనను మనం గమనించినట్లయితే ఈ సిద్ధాంతం ప్రకారం ఉద్దీపన ముందుగా ఇవ్వబడుతుంది, అనగా స్టిమ్యులస్ అనేది ముందుగా ఇవ్వబడుతుంది, తరువాత ప్రతిస్పందన వస్తుంది. సో ఈ యొక్క సిద్ధాంతంలో మొదట ఉద్దీపన లేదా స్టిమ్యులస్ అనేది ఇవ్వబడుతుంది. ఉద్దీపన అనగా ఎస్ లేదా స్టిమ్యులస్, తర్వాత ఏమొస్తుంది, రెస్పాన్స్ అనేది వస్తుంది. అందుకే ఈ యొక్క సిద్ధాంతాన్ని ఎస్ఆర్ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. అంటే ఇక్కడ అనుభవాల సంసర్గం ద్వారా కూడా అభ్యసనం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఉదాహరణను గమనించినట్లయితే పావ్లోవ్ యొక్క కుక్క ప్రయోగం, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రయోగం. సో పావ్లోవ్ అనే శాస్త్రవేత్త ఏ జంతువుపై ప్రయోగం చేశాడు? కుక్కపై ప్రయోగం చేశాడు. ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇతని యొక్క ప్రయోగంలో మనం గమనించినట్లయితే ఎస్ ఇతను ఏం చేశాడంటే ఫస్ట్ టైం గంట కొట్టాడు, దానికి ఆహారాన్ని ప్రొవైడ్ చేశాడు. గంట కొట్టాడు, ఆహారాన్ని చూపించాడు. వెంటనే ఏమవుతుంది, ఆ యొక్క కుక్క లాలాజలాన్ని స్రవిస్తుంది. సో ఇలా ఒక వన్ వీక్ గంట కొట్టడం, ఆహారం ఇవ్వడం, అప్పుడు లాలాజలం ఇమీడియట్గా స్రవించబడుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత సో ఇతను గంట కొట్టాడు, ఆహారాన్ని అందించలేదు. ఆహారం అందించకపోయినా ఆ యొక్క కుక్క అనేది లాలాజలాన్ని స్రవించడం స్టార్ట్ చేసింది. అంటే ఇక్కడ ఆ కుక్కకు అనుభవాలను సంసర్గం చేశాడు. అంటే గంట కొడితే ఆహారం వస్తుంది అనేటటువంటి అలవాటును చేయడం వల్ల ఆ యొక్క కుక్క గంట శబ్దానికి లాలాజలం స్రవించింది. సో ఇది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. సో దీన్ని ఈ యొక్క శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని క్లాస్ రూమ్లో మనం అప్లై ఎలా చేయవచ్చు? సో బహుమతులు ఇవ్వడం ద్వారా, పిల్లలకు బహుమతులు ఇవ్వడం, లేదా చాక్లెట్ ఇవ్వడం, ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం, పెన్ గిఫ్ట్ ఇవ్వడం, అలాగే ప్రశంసలు అంటే వెరీ గుడ్, ఎక్సలెంట్, అలా ప్రశంసలు ఇవ్వడం ద్వారా కూడా మనం విద్యార్థిని ప్రోత్సహించవచ్చు, లేదా గుర్తింపు కలుగజేయడం. సో ముందుగా ఇస్తే విద్యార్థుల ప్రవర్తన అభివృద్ధి చెందుతుంది. అంటే ప్రశంస కానీ లేదా బహుమతి కానీ ముందుగా ఇచ్చినట్లయితే విద్యార్థి యొక్క ప్రవర్తనలో అభివృద్ధి చెందుతుంది. సో ఉదాహరణకు కరెక్ట్ ఆన్సర్ చేసిన వ్యక్తికి లేదా కరెక్ట్ ఆన్సర్ చేసినటువంటి స్టూడెంట్కి స్టిక్కర్ ఇస్తానని చెబితే పిల్లలు మరలా మరలా సమాధానాలు చెప్పడానికి ఇష్టపడతారు. అదేవిధంగా ఒక మనం సపోజ్ ఒక క్విజ్ కండక్ట్ చేసాం. క్విజ్ కండక్ట్ చేసినప్పుడు సరైన సమాధానం చెప్పిన వ్యక్తికి చాక్లెట్ ఇస్తాం అని చెప్పిన వెంటనే పిల్లలు సమాధానం చెప్పడానికి ఎగబడతారు, అంటే మరలా మరలా చెప్పడానికి ఉత్సాహపడతారు. సో ఇక్కడ చాక్లెట్ ఇస్తానని చెప్పడం ఇక్కడ స్టిమ్యులస్, ఉద్దీపన చేయబడుతుంది. ఎప్పుడైతే ఉద్దీపన చేయబడుతుందో ఆ ఉద్దీపనకు ప్రేరేపితమైనటువంటి స్టూడెంట్ ఇమ్మీడియట్గా సమాధానం చెబుతాడు. అంటే విద్యార్థి విద్యార్థికి చాక్లెట్ ఇస్తానని చెప్పడం ఉద్దీపన, విద్యార్థి ఆన్సర్ చేయడం ఇమ్మీడియట్గా అది ప్రతిస్పందన అవుతుంది. సో ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతమని ఏ సిద్ధాంతాన్ని పిలుస్తారంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని పిలుస్తారు. So next we can go for కార్యసాధక నిబంధనం. దీన్నే ఆపరెంట్ కండిషనింగ్ అంటారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ థియరీ. సో దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త బిఎఫ్ స్కిన్నర్. సో కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది బిఎఫ్ స్కిన్నర్. సో దీనికి గల మారు పేర్లు యాంత్రిక నిబంధనమని పిలుస్తారు, యాంత్రిక నిబంధన సిద్ధాంతం, పరికరాత్మక నిబంధనమని పిలుస్తారు, ఆర్ టైప్ are type నిబంధనమని పిలుస్తారు, లేదా ప్రతిస్పందన ప్రతిస్పందన అన్నా కూడా రెస్పాన్స్. అంటే ఇక్కడ ఆర్ టైప్ అన్నా, ప్రతిస్పందన సిద్ధాంతం అన్నా, పరికరాత్మక నిబంధన అన్నా, యాంత్రిక నిబంధన అని అన్నా అది కార్యసాధక నిబంధన కిందకే వస్తుంది. సో నెక్స్ట్ భావం గమనించినట్లయితే ఈ సిద్ధాంతం ప్రకారం సరి అయిన ప్రతిస్పందనకు పునర్బలనం ఇస్తే ఆ విద్యార్థి యొక్క ప్రవర్తన మరలా కలుగుతుంది. ఇప్పుడు ఉదాహరణ గమనించినట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో పిల్లవాడు హోంవర్క్ చేస్తే టీచర్ వెరీ గుడ్ అంటుంది. అప్పుడు పిల్లవాడు మళ్ళీ హోంవర్క్ చేయడానికి ప్రేరణ పొందుతాడు. అంటే ఉదాహరణకు ఒక క్లాస్ రూమ్లో విద్యార్థి డయాగ్రామ్స్ బాగా బ్యూటిఫుల్గా డ్రా చేసినప్పుడు క్లాసులో ఉన్న పిల్లలందరి చేత క్లాప్స్ కొట్టించినప్పుడు పిల్లవాడు మళ్ళీ ఆ యొక్క డయాగ్రామ్స్ను, అంటే క్లాప్స్ కొట్టించడం అనేది పునర్బలనం. ఒకవేళ విద్యార్థి క్లాస్ రూమ్లో ఏదైనా చెడు బిహేవియర్ చేసినప్పుడు ఇమీడియట్గా మనం పనిష్మెంట్ ఇచ్చినామనుకోండి, ఆ యొక్క బిహేవియర్ మరలా మరలా చేయడు. అంటే ఇక్కడ ఎస్ పునర్బలనము ద్వారా విద్యార్థి ప్రవర్తనలో మార్పు తీసుకురావచ్చు. అదేవిధంగా పనిష్మెంట్ ద్వారా కూడా విద్యార్థి ప్రవర్తనలో మార్పు తీసుకురావచ్చు. అంటే ఇక్కడ వెరీ గుడ్ అనడం పునర్బలనం, పనిష్మెంట్ ఇవ్వడం కూడా పునర్బలనం. అంటే పునర్బలనం ఇచ్చినప్పుడు ఇమీడియట్గా విద్యార్థి ప్రతిస్పందిస్తాడు. సో ఇక్కడ క్లాస్ రూమ్లో మనం దీన్ని ఎలా అప్లై చేయవచ్చు? Reward system, tokens, certificates, approval gestures. ఇక్కడ మెయిన్గా ఏ సిద్ధాంతం ద్వారా ఏ చలన కౌశలాలు స్పష్టంగా కనిపిస్తాయి? ఇంపార్టెంట్. సో కార్యసాధక నిబంధన ద్వారా చలన కౌశలాలు అనేవి స్పష్టంగా అభివృద్ధి చేయవచ్చు లేదా స్పష్టంగా కనిపిస్తాయి. సో ఇక్కడ సింపుల్గా ఎస్ మనం ఇలా గుర్తుపెట్టుకోవచ్చు, కాసియా కాసియా.
కాసియా మీన్స్ కా ఫర్ కార్యసాధక సిద్ధాంతం, C for Skinner, yeah for యాంత్రిక. సో సింపుల్గా కాశీ యాత్రని కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. కా ఫర్ కార్యసాధక, C for Skinner, yeah for యాంత్రిక సిద్ధాంతం. సో ఇక్కడ మన స్కిన్నర్ కాశీ యాత్రకు వెళ్ళాడు అని గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇలాంటి మరికొన్ని క్లూస్ కావాలి, ఇలాంటి మరికొన్ని టెక్నిక్స్ కావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, జెన్యూన్ వీడియోస్ని ఎంకరేజ్ చేయండి please. Next we can go for third theory, యత్న దోష సిద్ధాంతం. సో యత్నదోష సిద్ధాంతాన్ని ట్రయల్ అండ్ ఎర్రర్ సిద్ధాంతం అని కూడా అంటారు. దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త థార్న్డైక్. దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త థార్న్డైక్. దీన్ని విజయపద వర్ణ రీతి అభ్యసనం అని అంటారు. ఎస్ఆర్ సిద్ధాంతం అని కూడా అంటారు. Band, so band psychology. So మన థార్న్డైక్ బ్యాండ్ వాయిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. థార్న్డైక్ సిద్ధాంతాన్ని ప్రేరణ ప్రతిచర్య సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. అలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. యత్నం, యత్నం అంటే మీన్స్ ప్రయత్నాలు, దోష అంటే తప్పులు. అంటే సో ఇక్కడ చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. యత్న దోష సిద్ధాంతం, యత్నాల సంఖ్య పెరిగితే యత్నాల సంఖ్య పెరిగితే దోషాల సంఖ్య తగ్గుతుంది. అంటే మనం ప్రయత్నించే కొద్దీ ప్రయత్నించే కొద్దీ దోషాల సంఖ్య తగ్గుతుంది. టెట్లో వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ఫిఫ్టీ మార్క్స్ రావాలంటే మనం ఏ యొక్క థియరీని ఫాలో అవ్వాలి? యత్నదోష సిద్ధాంతాన్ని ఫాలో అవ్వాలి. సో ఈ యొక్క యత్నదోష సిద్ధాంతాన్ని ఫాలో అవ్వాలి అంటే మనం ఏం చేయాలి? బిట్స్ను ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. So bits practice is must for getting one fifty by one fifty. So ఈ యొక్క బిట్స్ ప్రాక్టీస్లో మనం ఏ యొక్క సిద్ధాంతాన్ని అనుసరిస్తాం? యత్నదోష సిద్ధాంతాన్ని అనుసరిస్తాం. సో ఈ యొక్క సిద్ధాంతం యొక్క భావన మనం గమనించినట్లయితే విద్యార్థులు తప్పులు చేస్తూ మళ్ళీ ప్రయత్నిస్తూ మళ్ళీ తప్పు చేస్తూ మళ్ళీ ప్రయత్నిస్తూ చివరకు సరైన పద్ధతిని నేర్చుకుంటారు. సో ఇక్కడ మనము ఉదాహరణ గమనించినట్లయితే బిగినింగ్లో మనం సైకిల్ నేర్చుకునేటప్పుడు సైకిల్ తొక్కుతాం, కింద పడిపోతాం, మళ్ళీ తొక్కుతాం, మళ్ళీ పడిపోతాం, మళ్ళీ తొక్కుతాం, మళ్ళీ పడిపోతాం. తర్వాత మెల్లగా బ్యాలెన్స్ చేయడం నేర్చుకుంటాం. తర్వాత కింద పడిపోకుండానే, అంటే ఇక్కడ యత్నాల సంఖ్య పెరిగే కొద్దీ, ఎక్కువసార్లు ప్రయత్నించే కొద్దీ దోషాల సంఖ్య తగ్గి సైకిల్ను బ్యాలెన్స్గా తొక్కడం నేర్చుకుంటాం. అదేవిధంగా సో థార్న్డైక్ ఏ జంతువు పైన ప్రయోగాలు చేశాడు? ఇంపార్టెంట్, పిల్లిపై ప్రయోగం జరిపాడు. సో పిల్లిని పంజరంలో పెట్టాడు. పంజరంలో పెట్టి ఎస్ దానికి ఆహారాన్ని కూడా ఒక భాగంలో ఉంచాడు. అప్పుడు ఆ పిల్లి ఆహారం కోసం అటు ఇటు అటు ఇటు ఆ పంజరంలో తిరిగినప్పుడు అనుకోకుండా ఆ మీట నొక్కినప్పుడు ఆహారం అందుతుంది.
సో రెండవసారి మళ్ళీ ఫుడ్ కోసం అలా అలా తిరిగినప్పుడు మీట నొక్కుతుంది. అంటే ఫస్ట్ సారితో కంపేర్ చేస్తే సెకండ్ సారి తక్కువ విషయం తక్కువ టైంలోనే ఆ మీట నొక్కడం చేస్తుంది. సో తర్వాత ఆ యొక్క పిల్లి మీట నొక్కితే ఫుడ్ వస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తుంది. సో ఇక్కడ యత్నాల సంఖ్య పెరిగే కొద్దీ దోషాల సంఖ్య తగ్గి పిల్లికి కూడా ఆహారం ఇమీడియట్గా దొరకడం జరిగింది. సో ఇక్కడ క్లాస్ రూమ్లో ఎలా మనం అప్లై చేయవచ్చు అంటే practice based learning. So best example maths. మ్యాథ్స్లో ప్రాక్టీస్ ఎంత ఎక్కువ చేస్తే మ్యాథ్స్లో దోషాల సంఖ్య తగ్గిపోతుంది. So step by step method, drill work, tables, hand writing practice. So ఇవన్నీ టేబుల్స్ అంటే పిల్లవాడు టేబుల్స్ స్టార్టింగ్లో తప్పు చెప్తాడు, మళ్ళీ తప్పు చెప్తాడు, మళ్ళీ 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 ప్రయత్నించినప్పుడు టేబుల్స్లో పర్ఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. హ్యాండ్ రైటింగ్ కూడా మళ్ళీ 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 ప్రాక్టీస్ చేసినట్లయితే సో అక్కడ పర్ఫెక్ట్నెస్ అనేది అవుతుంది. సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో యత్న దోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. యత్న తా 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 యత్న తా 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 థార్న్డైక్, అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. థార్న్డైక్ అమెరికాకు చెందినటువంటి వ్యక్తి. థార్న్డైక్ ఏ దేశస్తుడు? అమెరికా దేశస్తుడు. నెక్స్ట్ ఫోర్త్ వన్ నిబంధనోదిత అభ్యసనం, కండిషనల్ ఎమోషనల్ లెర్నింగ్ అని కూడా పిలుస్తాం. సో ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త వాట్సన్. సో వాట్సన్ నిబంధనోదిత అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. అయితే ఈ యొక్క సిద్ధాంతం యొక్క భావన ఏంటి అంటే ఎస్ భావోద్వేగ ప్రధానంగా అభ్యాసం చేస్తారు. భావోద్వేగ లక్షణాలను ప్రధానంగా అభ్యసించేది వాట్సన్ థియరీ నిబంధనోదిత అభ్యసనం. సో ఇక్కడ ఈ యొక్క సిద్ధాంతంలో భయం, కోపం, ఆనందం అనుభవాల ద్వారా నేర్చుకోబడతాయి అని ఈ సిద్ధాంతం చెబుతుంది. ఉదాహరణకు చిన్న పిల్లవాడికి కుక్క దగ్గరికి వస్తే నవ్వడం, కరిస్తే పిల్లవాడికి కుక్క అంటే భయం ఏర్పడుతుంది. అంటే భయమైనా నవ్వడమైనా భయం ఆనందం అనేవి అక్కడ జరిగేటటువంటి ఇన్సిడెంట్ బట్టి జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థుల్లో నెగటివ్ ఫీలింగ్స్ రాకుండా చూడాలి. మనం ఈ యొక్క సిద్ధాంతాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే వాట్సన్ భావోద్వేగ లక్షణాలను బాగా ప్రదర్శిస్తాడు. భయం, కోపం, ఆనందం అనేటటువంటి లక్షణాలను బాగా ప్రదర్శిస్తాడని గుర్తుపెట్టుకోవాలి. Next we can go for fifth theory, most important theory, అంతర్దృష్టి అభ్యసనం. దీన్నే ఇన్సైట్ లెర్నింగ్ అని కూడా పిలుస్తారు. సో అంతర్దృష్టి అభ్యసనాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త కోహిలర్. ఏ దేశానికి చెందినవాడు? ఇంపార్టెంట్ అండి. సో కోహిలర్ ఏ దేశానికి చెందినవాడు అంటే జర్మనీ దేశానికి చెందిన వ్యక్తి. కోహిలర్ జర్మనీ జర్మనీ దేశానికి చెందిన వ్యక్తి. సో ఈ యొక్క సిద్ధాంతానికి గల మరొక పేరు సంబంధాల సిద్ధాంతం, థియరీ ఆఫ్ రిలేషన్షిప్ అని కూడా పిలుస్తారు. ఈ సిద్ధాంత భావనను మనం గమనించినట్లయితే ఆకస్మికంగా సమస్యకు పరిష్కారం అనేది కనుగొనబడుతుంది. దీనిని ఆహా మూమెంట్ అని కూడా పిలుస్తాం. ఇక్కడ ఒక సిద్ధాంతానికి సంబంధించిన ఉదాహరణ మనం గమనించినట్లయితే కోతి బుట్టలో ఉన్న అరటి పండ్లను అందుకునేందుకు పెట్టెలపై పెట్టెలు పెట్టి ఒక్కసారిగా పరిష్కారం తెలుసుకుంటుంది. చింపాంజీని ఎస్ ఒక రూమ్లో ఉంచేసి ఆ యొక్క రూఫ్కి అరటి పళ్ళ యొక్క గెలను వేలాడదీస్తాడు. అప్పుడు ఆ యొక్క చింపాంజీ అనేది ఆ యొక్క అరటి పండ్ల గెలను పట్టుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ అందట అందట్లేదు. కానీ అక్కడ అక్కడ ఉన్నటువంటి కర్ర ముక్కల సహాయంతో ఒక పెద్ద కర్రగా చేసి ఆ యొక్క అరటి పండ్లను మెదడులో కలిగినటువంటి ఆకస్మిక థాట్ వల్ల ఆ యొక్క అరటి పండ్లను అందుకొని అరగించుతుంది. సో ఇక్కడ కోహ్లర్ సిద్ధాంతం దేన్ని తెలియచేస్తుందంటే ఆకస్మిక పరిష్కారాన్ని తెలియచేస్తుంది. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనకు మెదడులో ఒక మెరుపులాగా ఆ యొక్క ఆలోచన అనేది తడుతుంది అని చెబుతుందన్నమాట. సో మెరుపు లాంటి ఆలోచనలు సమస్య పరిష్కారానికి దోహదపడతాయని చెప్పే సిద్ధాంతం. ప్రాజెక్టు విధానం, అన్వేషణ పద్ధతులు ఏ థియరీని అనుసరిస్తాయంటే కోహ్లర్ యొక్క అంతర్దృష్టి అభ్యసనాన్ని అనుసరిస్తాయని మనం చెప్పవచ్చు. సో ఈ యొక్క ఐదు సిద్ధాంతాలను మనం ఒక సమ్మరీ టేబుల్ లాగా గమనించినట్లయితే, సో క్లాసికల్ కండిషనింగ్ అంటే ఇక్కడ శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది పావ్లోవ్. సో ఇందులో ఫస్ట్ మనం ఏమి అందిస్తామంటే స్టిమ్యులస్ అందిస్తాం, అంటే బెల్ కొడతాం, తర్వాత ప్రతిస్పందన వస్తుంది, అంటే సెలైవా రిలీజ్ అవుతుంది. సో స్టిమ్యులస్ ఫస్ట్ అందించేటటువంటి థియరీ ఏది అంటే శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. Next second theory operant conditioning, దాన్నే కార్యసాధక సిబ్బ కార్యసాధక నిబంధన సిద్ధాంతం అంటారు. దీన్ని ప్రతిపాదించింది స్కిన్నర్. సో ఇక్కడ రివార్డ్ లేదా పనిష్మెంట్ అనేది ప్రధానంగా ఉంటుంది. అంటే పిల్లాడికి రివార్డ్ అయినా ఇస్తాం లేదా పనిష్మెంట్ అయినా ఇస్తాం. ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఈ స్కిన్నర్ అనేవాడు టోకన్స్ రివార్డ్స్ ఇస్తాడని గుర్తుపెట్టుకోండి. స్కిన్నర్ ఏమిస్తాడు? Tokens, rewards. Next third theory trial and error theory. దీన్ని యత్నదోషి సిద్ధాంతం అంటాం. దీన్ని ప్రతిపాదించింది థార్న్డైక్. దీన్ని ప్రతిపాదించింది ఎవరు? థార్న్డైక్. ఎస్, ఈ థార్న్డైక్ సిద్ధాంతం దేని ఆధారంగా ఉంటుందంటే ప్రాక్టీస్. థార్న్డైక్ ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తాడు, స్కిన్నర్ ఎక్కువగా రివార్డ్స్ పనిష్మెంట్స్ ఇస్తాడు. అదేవిధంగా పావ్లోవ్ స్టిమ్యులస్ను ఫస్ట్గా ఉపయోగిస్తాడు అని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రాక్టీస్ థియరీ అంటేనే ట్రయల్ ట్రై చేస్తాడు, ఫెయిల్ అవుతాడు, మళ్ళీ ట్రై చేస్తాడు, ఫెయిల్ అవుతాడు, మళ్ళీ నేర్చుకుంటాడు. ఎవరై అంటే మన Thorndike. Next emotional learning. Emotions అంటేనే మన వాట్సన్. ఈ యొక్క థియరీని మనం ఎమోషనల్ రెస్పాన్స్ అనేది ఆధారంగా ఉంటుంది. ఇక్కడ ఫియర్ రెస్పాన్స్ అంటే కుక్క కరిస్తే భయం వేస్తుంది. నెక్స్ట్ ఇన్సైట్ లెర్నింగ్, దీన్ని ప్రతిపాదించింది కోహ్లర్. ఇక్కడ సడన్గా సొల్యూషన్ వస్తుందన్నమాట, అంటే ఆలోచన అనేది మెరుపులాగా వస్తుంది. దీన్ని ఆహా మూమెంట్ అంటాం. ఆహా కోహ్లర్ అని గుర్తుపెట్టుకోవాలి. సడన్ సొల్యూషన్ అనేది వస్తుంది. So next we can go for sixth theory, పరిశీలన అభ్యసనం. దీన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఆల్బర్ట్ బందూరా.
సో దీని ఈ సిద్ధాంతానికి గల మరొక పేరు సామాజిక అభ్యసనం, అనుకరణ అభ్యసనం, నమూనా అభ్యసనం. సో బందూరా అనేవాడు ఒక మోడల్. బందూరా అంటే మోడలింగ్, నమూనా అభ్యసనం. యత్నరహిత అభ్యసనం అంటే ఇక్కడ లెర్నింగ్ వితౌట్ ట్రయల్, అంటే ఎలాంటి ట్రయల్ లేకుండానే నేర్చుకుంటాడు. అంటే ఇక్కడ మనం థార్న్డైక్ సిద్ధాంతంలో యత్నాల ద్వారా నేర్చుకుంటాడు, ఇక్కడ ఎలాంటి యత్నాలు లేకుండానే డైరెక్ట్గా నేర్చుకుంటాడని చెప్తున్నాడు బందూరా. నెక్స్ట్ జెండర్ స్టీరియో టైప్ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఈ సిద్ధాంతం యొక్క మూల భావనను మనం గమనించినట్లయితే మనుషులు ఇతరులను చూసి వారి ప్రవర్తనను అనుకరించడం ద్వారా నేర్చుకుంటారు. ఉదాహరణకు పిల్లవాడు టీచర్ thank you అని చెప్పినప్పుడు చేతులు జోడించడాన్ని చూసి అదే విధంగా నేర్చుకుంటాడు. విద్యార్థి ఆ thank you చెప్పడాన్ని గమనించి తాను కూడా అనుకరిస్తాడు. సో ఇక్కడ క్లాస్ రూమ్లో మనం ఎలా అప్లై చేయవచ్చు? Role model teacher behaviour. So teacher behaviour బాగా ఉంటే ఆ టీచర్ని రోల్ మోడల్గా చేసుకుని బిహేవ్ చేస్తారు, అనుకరిస్తారు. అనుకరించే సిద్ధాంతం. Demonstration method, good manners practice, peer learning. So ఇక్కడ మనం సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు, బందూరా అనేవాడు ఒక మోడల్ అని గుర్తుపెట్టుకోండి. Next we can go for seventh theory, సంజ్ఞానాత్మక థియరీ, సంజ్ఞానాత్మక సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించినది పియాజే. దీన్ని ప్రతిపాదించినది పియాజే. ఇతడు స్విట్జర్లాండ్ దేశస్థుడు, చాలా ఇంపార్టెంట్. సో పియాజే ఏ దేశానికి చెందిన వ్యక్తి అంటే స్విట్జర్లాండ్ దేశస్థుడు. ఇతన్ని వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడని కూడా పిలుస్తారు. సో ఈ యొక్క సిద్ధాంతం యొక్క ముఖ్యమైన భావన ఏంటి అంటే అభ్యసనం ఆలోచన, అర్థం చేసుకోవడం, జ్ఞాన నిర్మాణం ఆధారంగా జరుగుతుంది. సంజ్ఞానం, సంజ్ఞానం మీన్స్ మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఇక్కడ సంజ్ఞానం, సంజ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం. అంటే ఇక్కడ జ్ఞానం అంటే ఏంటి? ఇక్కడ విద్యార్థి అభ్యసనాన్ని జ్ఞానం ఆధారంగా నేర్చుకుంటాడు. ఉదాహరణకు పిల్లవాడు కప్పును టేబుల్ మీద పెట్టి అది పడిపోతుందని కారణ ఫలిత సంబంధాన్ని అర్థం చేసుకోవడం. నెక్స్ట్ క్లాస్ రూమ్లో ఎలా అప్లై చేయవచ్చు? Activity based learning, concept mapping, mind mapping అంటామే. So mind mapping అనేది మనం పిల్లలకి అప్లై చేస్తాం. సో మైండ్ మ్యాపింగ్స్ చెప్తాం. సో మైండ్ మ్యాపింగ్ అనేది సంజ్ఞానాత్మక సిద్ధాంతాన్ని తెలియజేస్తుంది. Discovery method, logical reasoning questions also comes under సంజ్ఞానాత్మక సిద్ధాంతం. Next we can go for eighth theory, సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం. దీన్ని సోషియో కల్చరల్ థియరీ అంటాం. దీన్ని ప్రతిపాదించింది వైగాట్స్కి. వైగాట్స్కి ఏ దేశస్థుడు? Important it is also Russia దేశస్థుడు. So ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, పావ్లోవ్ మరియు వైగాట్స్కి ఈ ఇద్దరు మాత్రమే రష్యాకు చెందిన వాళ్ళు. నెక్స్ట్ ఈ యొక్క సిద్ధాంతం యొక్క మూల భావాన్ని మనం గమనించినట్లయితే అభ్యసనము సామాజిక అనుభవాలు అంటే సమాజంలో కలిగిన అనుభవాలు మరియు భాష ద్వారా జరుగుతుంది అని తెలియజేశాడు. ఇందులో ఉన్నటువంటి కీలకమైన భావాలు Z P D. Z P D means zone of proximal development, అంటే విద్యార్థి ఒంటరిగా చేయలేని పని ఒకరి సహాయాన్ని తీసుకొని చేయడం. స్కఫోల్డింగ్ దశల వారీగా సహాయం ఇవ్వడం. సో ఇక్కడ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. Z P D zone of proximal development, scaffolding అనే పదాలు ఏ సిద్ధాంతానికి సంబంధించినవని కూడా అడుగుతారు. సో మోస్ట్ ఇంపార్టెంట్, ఇవి రెండు కూడా వైగాట్స్కి యొక్క సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతానికి సంబంధించినవి. నెక్స్ట్ ఉదాహరణ గమనించినట్లయితే పిల్లవాడు మొదట మాతృభాష సహాయంతో ఇంగ్లీష్లో వాక్యాలు నిర్మిస్తాడు. పిల్లాడు ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఫస్ట్ మాతృభాష సహాయంతో ఇంగ్లీష్ నేర్చుకుంటాడు. అంటే ఒక లాంగ్వేజ్ సహాయాన్ని తీసుకుని మరొక లాంగ్వేజ్ నేర్చుకోవడం నేర్చుకోవడం అనేది ఏ సిద్ధాంతాన్ని తెలియజేస్తుంది? వైగాట్స్కి యొక్క సిద్ధాంతాన్ని తెలియజేస్తుంది. క్లాస్ రూమ్ యొక్క అప్లికేషన్ మనం గమనించినట్లయితే so group learning, peer tutoring, discussion method, language based teaching. పిల్లలు ఏదైనా ఒక కాన్సెప్ట్ అర్థం కాకపోతే డిస్కషన్ మెథడ్లో నేర్చుకుంటారు. అంటే ఒకరు ఒకరికి హెల్ప్ చేస్తారు. ఇది సాంఘిక సాంస్కృతిక అభ్యసన సిద్ధాంతాన్ని తెలియజేస్తుంది. Next we can go for బోధనా సిద్ధాంతం. బోధనా సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? జెరోమ్ బ్రూనర్. బ్రూనర్ బోధన, బ్రూనర్ బోధన అని గుర్తుపెట్టుకోండి. దీనికి మరొక పేరు శిక్షణ సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. సిద్ధాంతం యొక్క మూల భావన ఏంటి? జ్ఞానం దశల వారీగా స్పష్టమైన రూపంలో విద్యార్థి అనుభవాలకు అనుసంధానం చేసి నేర్పించాలి. ఉదాహరణకు మొదటి చిత్రం, తర్వాత సింబల్, చివరికి పదాల రూపంలో పిల్లలకి నేర్పించాలి. అంటే చిత్రాన్ని చూపించాలి, తర్వాత దానికి ఉన్న సింబల్, తర్వాత చివరికి పదాల రూపాన్ని నేర్పించాలి. లాస్ట్ థియరీ అనుభవాత్మక సిద్ధాంతం లేదా experiential learning or humanistic learning. దీన్ని ప్రతిపాదించింది కార్ల్ రోజర్స్. ఈ సిద్ధాంతానికి కార్ల్ రోజర్స్ అనుభవాత్మక సిద్ధాంతానికి మరొక పేరు ఆవిష్కరణ సిద్ధాంతం, మానవతావాద సిద్ధాంతం, వ్యక్తి కేంద్రిత విధానం అని కూడా పిలుస్తారు. సో ఈ యొక్క సిద్ధాంతం యొక్క మూల భావన మనం గమనించినట్లయితే అభ్యసనం అనుభవం ద్వారా, స్వీయ అవగాహనతో అంటే సొంతంగా అవగాహన చేసుకోవడం ద్వారా, అంతర్గతంగా కూడా ప్రేరణ ఉండాలి. అంటే సపోజ్ పిల్లాడు ఉన్నాడు, నేను నేర్చుకోవాలి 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 అనే ప్రేరణ ఉండాలి. అలానే అభ్యసన జరుగుతుంది అని తెలియజేశాడు. సో విద్యార్థి ఉదాహరణకు విద్యార్థి సైన్స్ ప్రాజెక్ట్ చేస్తూ స్వయంగా ప్రయోగాలు చేయడం, అందులో ఉన్న వాటిని గమనించడం, అందులో ఉన్న ఫలితాలను నేర్చుకోవడం, ఫలితాలు చూడడం, నేర్చుకోవడం, ఇవన్నిటినీ ఇవన్నింటి ద్వారానే విద్యార్థి అనుభవాన్ని గడిస్తాడని ఈ యొక్క సిద్ధాంతం తెలియజేస్తుంది. So class room application, project method, experiential meth learning, self assessment, student centered approach. So ఇవన్నీ కూడా మనము సారాంశ పట్టికను మనం గమనించినట్లయితే సో పరిశీలన అభ్యసనం దీన్ని ప్రతిపాదించింది బందూరా. ఇక్కడ బందూరా అంటేనే మనం గుర్తుపెట్టుకోవాల్సింది నమూనా. బందూరా ఒక మోడల్. సో ఇతరుల నమూనా ద్వారా మనం నేర్చుకోవచ్చు అని చెప్పాడు. ఇక్కడ ఏం చెప్పాడంటే ఇమిటేషన్ మోడల్, ఇమిటేషన్ మోడల్ అనేది ఉండాలి అని చెప్పాడు. నెక్స్ట్ సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రతిపాదించినది పియాజే. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటి? ఆలోచన మరియు జ్ఞాన నిర్మాణం. ఆలోచన పియాజే జే జే జ్ఞానం, జే జ్ఞానం, ఆలోచన జ్ఞాన నిర్మాణం. దీన్ని కాగ్నిటివ్ డెవలప్మెంట్ అనేది మెయిన్ కీవర్డ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం, దీన్ని ప్రతిపాదించింది వైగాట్స్కి. ఇక్కడ సహకారం మరియు Z P D zone of proximal development, scaffolding, ఇవి రెండు కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. జేపీడి మరియు స్కఫోల్డింగ్ అనే వర్డ్స్ సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతానికి సంబంధించినవి. ఇక్కడ స్కఫోల్డింగ్ అనే కీవర్డ్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బోధనా సిద్ధాంతం, బోధన బ్రూనర్, బోధన బ్రూనర్. బోధన ఎవరు చేస్తారు? బ్రూనర్ చేస్తాడు. దశల వారీ స్పైరల్ బోధన మరియు ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన వర్డ్స్ ఐకానిక్, సింబాలిక్. నెక్స్ట్ అనుభవాత్మక సిద్ధాంతం, దీన్ని కార్ల్ రోజర్స్ ప్రతిపాదించాడు. ఇందులో మెయిన్గా అనుభవం, స్వీయ అభ్యసనం అనేది ఉండాలి. హ్యూమనిస్టిక్ మోటివేషన్ అనేది కీవర్డ్స్ అండి. సో ఈ థియరీ, ఈ యొక్క థియరీస్ మీకు నచ్చినట్లయితే మన యొక్క ఛానల్ని ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింకెందుకు ఆలస్యం, మరొక వీడియోలో కలుద్దాం. Thank you, have a nice day.